క్యాబినెట్ మీటింగ్ పదమూడు అంశాలకు ఆమోదం. ముగిసిన ఏపీ మంత్రివర్గ సమావేశం పదమూడు అంశాలకు ఆమోదం అయితే తెలపడం అయితే జరిగిందనమాట. సో మన వివరాల్లోకి వెళ్తే అసెంబ్లీలోని ముఖ్యమంత్రి ఛాంబర్లో మంత్రివర్గ సమావేశం ముగిసింది. అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న దాదాపు పదమూడు బిల్లుల అంశాలకు ఆమోదం లభించింది. నాలా ఫీజు రద్దుకు సంబంధించి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లోని వివిధ చట్టాలను సవరిస్తూ కేబినెట్ భేటీలో నిర్ణయం అయితే తీసుకున్నారు. వైఎస్ఆర్ తాడిగడప మున్సిపాలిటీ తాడిగడప మున్సిపాలిటీలో సవరణకైతే ఆమోదం తెలిపారు. ఓటర్ల జాబితా తయారీకి మరో మూడు తేదీలను అయితే ఖరారు చేసే ప్రతిపాదనకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. రాజధాని అమరావతి పరిధిలో గతంలో మూడు వందల నలభై మూడు ఎకరాలకు సంబంధించి ఇచ్చిన భూసేకరణ నోటిఫికేషన్ వెనక్కి తీసుకునేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. సో ఇలా మొత్తంగా పదమూడు అంశాలకు సంబంధించి క్యాబినెట్లో మీటింగ్ అయితే జరిగింది. క్యాబినెట్ అయితే ఇప్పుడు పూర్తయిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అందించడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఉద్యోగులకు సంబంధించి కొంతవరకు ఇబ్బందికరమైన బాధాకరమైన విషయం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎటువంటి నిర్ణయం కూడా చేయలేదన్నమాట.